నమస్తే, welcome to Journalist Times. టారిఫ్ల వల్ల amerika భారత్ వ్యాపార సంబంధాలు కొంత గందరగోళంగా ఉన్నా అమెరికన్ టెక్ కంపెనీలు మాత్రం భారత్పై దృష్టి పెడుతూనే ఉన్నాయి. Meta, Amazon, Apple, Microsoft, Google, Netflix వంటి కంపెనీలు భారత్లో ఉద్యోగాల భర్తీ గతంలో కంటే ఎక్కువగానే చేస్తున్నాయి. గత ఏడాదిలోనే 30,000కు పైగా నూతన ఉద్యోగాల భర్తీ చేసినట్లు సమాచారం. వివిధ రంగాల్లో నైపుణ్యం గల వారితోనే ఉద్యోగాల నియామకం జరుగుతుంది. ముఖ్యంగా AI, cloud computing, cyber security వంటి రంగాల్లో రిక్రూట్మెంట్ ఎక్కువగా జరుగుతుంది. ఇక ఆఫీస్ విస్తరణకు అమెరికన్ కంపెనీలు వేగంగానే చేస్తున్నాయి. ఓపెన్ ఏఐ ఢిల్లీలో నూతన కార్యాలయం కోసం చూస్తున్నారు. మైక్రోసాఫ్ట్ హైదరాబాద్లో కొత్త ఆఫీస్ తీసుకుంది. యాపిల్, మెటా, గూగుల్ కూడా బెంగళూరులో పెద్ద స్థాయిలో ఆఫీసులు ఏర్పాటు చేశాయి. దీని అర్థం ఏమిటంటే అమెరికన్ కంపెనీలు మన దగ్గర ఉన్న టాలెంట్ను వాడుకోవడమే కాదు, నైపుణ్యం గల యువత తక్కువ జీతంతో భారత్లో ఉండడమే. ప్రస్తుతం ఎంట్రీ లెవెల్ జాబ్స్ తగ్గినా మిడ్ సీనియర్ లెవెల్ ఉద్యోగాలు పెరుగుతున్నాయి. అంటే ఇక్కడి నైపుణ్యంను కేవలం సపోర్టు పనులకే కాకుండా కొత్త ప్రోడక్ట్స్, నూతన ఆవిష్కరణల కోసం కూడా వాడుకుంటున్నారు. దీంతో భారత్ ఇప్పుడు టాలెంట్ హబ్ మాత్రమే కాదు, నూతన ఆవిష్కరణ కేంద్రంగా కూడా మారుతుంది. భారత యువత స్కిల్స్ పెంచుకుంటే భవిష్యత్తులో అంతర్జాతీయ స్థాయి అవకాశాలు మరింతగా దొరుకుతాయి.